వైపు vallabhaneni vamsi అరెస్ట్ను కూడా పూర్తి స్థాయిలో తీవ్రంగా ఖండిస్తూ ఉంది వైసీపీ పార్టీ. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే వల్లభనేని వంశీని కానీ వైసీపీ కార్యకర్తల మీద కానీ అక్రమంగా కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పార్టీ కార్యకర్త వరకు ట్రోల్ చేయడం కానీ మాట్లాడడం కానీ జరుగుతూ ఉంది.
ఎందుకంటే vallabhaneni vamsi అన్నీ మంచి పనులు చేశాడు. గ్రావెల్ గ్రావెల్ అమ్ముకున్నాడు, మైనింగ్ అమ్ముకున్నాడు, మరి ఇసుక అమ్ముకున్నాడు, మరి ఇంక చాలా చాలా లూటీలు చేశాడు gannavaram నియోజకవర్గంలో. నాకు తెలుసు, పురుషోత్తపట్నం దగ్గర నుంచి అటు మొత్తం ఆ కొండల్లో మొత్తం అమ్ముకున్నాడుగా. అది అరాచకం కదా. ఎంత తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఎవడ పంపనమన్నాడు మిమ్మల్ని అంటే అది కాదు అంబటి రాంబాబుగా, ఒక ఒక పార్టీ వాడు ఇంకో పార్టీ ఆఫీస్ మీద బావచ్చా? బావచ్చంట్రా? నేను నీ ఇంటి మీదకి వస్తా, ఓర్చుకుంటావు నువ్వు? నేను నీ పెళ్ళాన్ని అంటా, ఓర్చుకుంటావు నువ్వు? మరి అట్లాంటప్పుడు నా పెళ్ళాన్ని ఎందుకంటా నువ్వు? సిగ్గుందా నీకు? సిగ్గు శరం శివునెత్తుందా? మా బిడ్డల గురించి ఎందుకంటావు నువ్వు? మీ బిడ్డల గురించి మేమంటే నువ్వు అనాలా? మరి తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా బిడ్డల గురించి మాట్లాడుతున్నారా? నీ కుటుంబ విషయాలు ఏమైనా మాట్లాడుతున్నారా? రాజకీయంగా మాట్లాడాలరా. వంశీగాడు ఏం చేశాడు? ఎన్ని పాపాలు చేశాడురా? అసలు ఆ పట్టాభిరామయ్య అంటే ఏందో, ఆ పట్టాభి అంటే ఏందో తెలుసా మీకు? ఆయన ఏ ఊరో తెలుసా అంటారు మీకు? మీ మాట్లాడే ప పట్టాభిని గురించి మాట్లాడే వాళ్ళు ఎదవలకి ఎవరికైనా సరే తెలుసా? ఆయనదే ఏలూరు దగ్గర పోతునూరురా. వాళ్ళ తాత కోసం పావు గంట ట్రైన్ ఆగేది భీమవరంలో, గుర్తుపెట్టుకుంటారు దద్దమ్మలారా. ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు ఆయన, పై ఆస్తుల్లో నుంచి కిందకు వచ్చాడు ఆయన. మీలాగా ప్రజల సొమ్ము దోచుకొని దాచుకొని తెల్లవాళ్ళు వాళ్ళ ఏలకరో దారాదత్తం చేశారు అక్కడ. ఆ ఊరు పోయి కనుక్కొని రండి రా ఒకసారి మీరు. పట్టాభి అంటే ఏందో, పట్టాభి కుటుంబం అంటే ఏందో, పట్టాభి పట్టాభి వారసత్వం అంటే ఏందో అవన్నీ కనుక్కొని వచ్చి మాట్లాడండి మీరు. పట్టాభి ఎక్కడ ఒక రూపాయి తీసుకొని దాచుకోలే వాళ్ళు, వాళ్ళ వాళ్ళు కానీ వాళ్ళ తాతలు తాత ముత్తాతలు కానీ ఎవరైనా సరే వాళ్ళు వెనకటి నుంచి రాజకీయాల్లో ఉన్నారా. అంబటి రాంబాబు గారు నువ్వు నిన్నగా మొన్న వచ్చే చేపలు పట్టుకునేవాడికి నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. పెడితే నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. అంతేగాని అనవసరమైన మాటలు వంశీని వెనకేసుకొచ్చి మాట్లాడిన ఎదవ ఎవడైనా సరే వాడు పనికి మాలిన ఎదవలో. ఎందుకంటే వీడు ఎదవ, వంశీగాడు అనేవాడు ఎదవ. ఎదవ కనుకనే వాడు ఎన్టీ రామారావు కుటుంబీకుల్ని మాట్లాడేవాడు. వాళ్ళ ఇంట్లో అన్నం తిని, వాళ్ళ ఇంట్లో కాఫీ తాగి, వాళ్ళ ఇంట్లో మంచినీళ్ళు తాగి అట్లాంటి వాడిని వెనకేసి రావడం చాలా తప్పురా బాబు. మీరు తెలుసుకోండి. వాడిని వెనకేసుకొని వచ్చి మీరు ఎవరైతే తెలుగుదేశం పార్టీని విమర్శిస్తారో అటువంటి వాళ్ళు మీరు భ్రష్టు పట్టిపోతారు, గ్యారెంటీగా చెబుతాను నేను. నేను అంత మాత్రం నేనేమన్నా చంద్రబాబు నాయుడు మనిషిని అనుకున్నారు, కాదు కాదు, నేను కాంగ్రెస్ వాదిని. ఒక ఒకడు ఉంటే ఇప్పుడు నేనైనా సబ్జెక్ట్ తప్పు చేయమని చంద్రబాబు నాయుడు ఇప్పుడు విమర్శిస్తా నేను. చంద్రబాబు అయితే నాకేంది, లోకేష్ అయితే నాకేంది, మీరైతే నాకేంది, ఇప్పుడు విమర్శిస్తా. మా రాహుల్ గాంధీ తప్పు చేసినా విమర్శిస్తా. ఇప్పుడు మా షర్మిలని విమర్శించట్లా నేను.
కార్యకర్తలు కలుపుకోవట్లేదని. అట్టా విమర్శలు విమర్శనాస్త్రాలు సబ్జెక్టు బట్టి మాట్లాడుకోవాలరా. ఎదవన్నారా ఎదవల్లారా మీరు.
అంటే vallabhaneni vamsiతో అరెస్టులు ఆగుతాయి అంటారు, ఇంకా పరంపర అరెస్టుల పరంపర కొనసాగే అవకాశం ఉంటుందంట.
అసలు ఆ రెడ్ బుక్లో ఏది ఆగదు. అసలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక తప్పు చేశాడు. లోకేష్ గారి మంత్రి పదవి ఇవ్వకుండా లోకేష్ గారి పార్టీలో ప్రజల ప్రజల తరపున ప్రజల్లో వదిలిపెడితే ఈ పాటి చాలా మంది అయిపోయేవాళ్ళు. ఆయన ఇంకా తొక్కి పట్టి సబ్జెక్టు ప్రకారం ఒక పద్ధతి ప్రకారం ఒక కేసుని బలమైన కేసు అయితేనే అరెస్ట్ చే అరెస్ట్ చేస్తున్నారు వాళ్ళు. అంతేగాని చంద్రబాబు నాయుడు ఏమైనా అరెస్ట్ చేసి రావా అని డీజీపీ చెప్పట్లేదు, ఇంకోళ్ళ చెప్పట్లే, ఎస్పీలకి డిఎస్పీలకి వాళ్ళ చెప్పట్లా. వాళ్ళు సబ్జెక్టు ఇది కాగితాన్ని బట్టి అరెస్ట్ చేసి తీసుకొచ్చి లోపలేస్తారు. అంతేగాని ఈడికి మళ్ళీ అక్రమంగా అనవసరంగా ఇంట్లో ఉన్న వాళ్ళని తలుపులు పగలగొట్టి గోళ్ళ దూకి పారీలు పగలగొట్టి నన్నే పట్టిపోయారా పిల్లల దగ్గర పడుకొని ఉంటే నేను పనికి మళ్ళీ ఎదవా ఎందుకు మాట్లాడతారా మీరు అసలు? నేను ఇంట్లో నా పిల్ల నేను నా నా మంచమే పడుకుంటే నన్ను లేస్తే తలుపులు తలుపులు దండి తీసుకుపోయారా? ఏ అకౌంట్ తీసుకుపోయారా మీరు ఇంట్లోకి వచ్చి? ఇలా ఎదురు కేసులు పెడతా నిన్న చెబుతున్నాడు ఎవడో పత్తి ఎదురు కేసులు పెడతారు మీరు, ప్రైవేట్ కేసులు వేస్తారా? ఎరా కొడాలని ప్రైవేట్ కేసులు వేస్తా? దద్దమ్మ బజారుకి రారా, బజారుకి వచ్చి మాట్లాడరా. మొగ మొగసిరి మగవాడి అయితే ఇలా మూడు రాజ్యాలు పెట్టించాడా? మాకు ఒక రాజధాని వద్దు, మూడు రాజ్యాలు కావాలి పెట్టిస్తారా దద్దమ్మ పనికి మాలాడా? అడాడో గుడి గుడివాడ కాలువ కట్టలేప్పుడు కూర్చొని మాట్లాడతావేరా? బయటిరా, ప్రజల్లోకి రా, ప్రజల్లో మాట్లాడు. మూడు రాజ్యాలు శిబిరాలు పెట్టించాడా ఇలా ఇప్పుడు రాజధానిలో? మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ఎవడైనా సరే, వాడు జగన్మోహన్ రెడ్డి అయినా సరే, ఎవడైనా సరే ఇవాళ పెట్టండి మూడు రాజ్యాల శిబిరం. మీరు అధికారంలో ఉన్న పెడతాం కదరా, వాడి డబ్బులు ఈ డబ్బులు కాజేసి అదేంది అదేందో పెట్టించి ప్యాకెట్లు ఆడిచ్చి ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఐదు వందలు కూలిచ్చి పెట్టడం కాదురా. క్యాష్లో పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి ఐదు వందలు కూలి పలావులు పెట్టించి ఒక వంద మందిని తీసుకొచ్చి పెడతాం కాదురా. ఇవాళ పెట్టించడం మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు నీ మీ తరపున నేనే ఛాలెంజ్గా మాట్లాడతా. పనికి మళ్ళీ ఏదో నువ్వు అధికారంలో పెట్టేది, అధికారం ఉంటే ఎవడైనా ఉంటాడు రా. అధికారం ఉంటే నేనైనా యాభై మంది పోలీసులు చుట్టుకుంటారు కాబట్టి అరే వాడిని తీసుకురండి వీడిని తీసుకురండి తీసుకొస్తారు. వాళ్ళు ఏం చేస్తారా?
అంటే అప్రజాస్వామికంగా రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
వాడు ఒక పనికి మాలేదు, వాడు గడ్డ కాసుకునేవాడే రైట్ వాడికన్నా, ఆ పొన్నవోలు సుధారెడ్డి కన్నా వాడు ఒక లాయరు, వాడు ఒక పీపీ గాడు, వాడు పెద్ద ఇదిగా మాట్లాడతాడు. వాడికి అసలు ఏం తెలుసు అని మాట్లాడతాడు. అందుకే నిన్న జడ్జి గారు ఇచ్చాడు బాగానే. అంటే జడ్జి గారు వాళ్ళ గురించి మాట్లాడే స్థాయి మంద కాదు. నిన్న ఏమి ఇచ్చాడు జడ్జి గారు? మొన్న పనికి మాలినాడు కాబట్టి కోర్టుకు వెళ్తాడు వీడు. వాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనేవాడు ఒక పనికి మాలి ఎదవా, ఒక బరిగడ్డు కాసుకునే దద్దమ్మ. వాడికి అసలు చట్టమే తెలియదు, న్యాయం తెలియదు. వాడు అసలు చదివాడు, లా చదివాడు వాడు.
ఆ జగన్మోహన్ రెడ్డి లాగానే చదివాడు వాడు కూడా, చట్టం తెలియకుండా న్యాయం తెలియకుండా అసలు రాజ్యాంగం తెలియకుండా, అందుకనే మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. ఆ చట్టం న్యాయం తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నారు ఎవరన్నా. ఇప్పుడు మాకు ఇక్కడ గొడపాటి లక్ష్మణ్ గారు ఉన్నాడు, హైకోర్టు లాయర్ గారు, ఆయన చక్కగా రైతుల తరపు నిలబడ్డాడు, రైతుల రైతులకి చేసి పెడుతున్నాడు, అట్నే ప్రైవేట్ కేసులు కూడా చేస్తున్నాడు ఆయన. ఆయన ఎవరైనా లాయర్ అంటారు, లా చదివాడు అంటారు. ఈడెవడయా ఈ పనవల సుధాకర్ రెడ్డి అనేవాడు ఎవడయా అసలు? ఈడో ఒక పిల్ల బచ్చాగా నా దృష్టిలో చెప్పాలంటే వాడు ఎందుకు పనికిరాని ఎదవ. ఆ ఎదవ దగ్గరికి ఎదవ పోయాడు అంతే. ఎదవలకి ఎదవలే దొరుకుతారు కానీ మంచివాళ్ళు దొరకరు కదా.
అంటే డైవర్షన్ పాలిటిక్స్ అని అంటా ఉన్నారు ఇవన్నీ కూడా.
అసలు డైవర్షన్ చేశారు వీళ్ళు, వీళ్ళు డైవర్షన్ చేసి ఇప్పుడు మాట్లాడే నా కొడుకులంతా డైవర్షన్ చేసి చంద్రబాబు నాయుడు అంటానికి ఈడెవడు సరిపోతాడు? చంద్రబాబు నాయుడు అంటానికి వీళ్ళు ఎవరు సరిపోరు. డైవర్షన్ పాలి పాలిటిక్స్ మొత్తం వీళ్ళు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేశారు. అరాచకం పాలన, అవినీతి పాలన, దుష్ట పరిపాలన వాళ్ళు చేశారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అటు చేయడు, ఆయన పద్ధతి కాదు, ఆయన వల్ల కాదు. ఆయన కర్ర పట్టుకోవడమే ఆయన చేత కాదు ఇవాళకి, అంతే. చెన్న మా పార్టీలో చెన్నారెడ్డి అనేవాడు ఉన్నాడు, కర్ర పట్టుకొని తిరిగేవాడు. మరి ఇప్పుడు ఈయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి, ఒక కర్ర చూపిండి ఆయన దగ్గర. ఎవడన్నా తిడతాం కానీ అసభ్యకరంగా మాట్లాడతాం కానీ చంద్రబాబు నాయుడు గారు సబ్జెక్టుగా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడతాడు. ఇప్పుడు ఆయన పెట్టే ఖర్చులను శ్వేతపత్రం విడుదల చేశాడు.
అవును
ఐదు సంవత్సరాల్లో ఈ దద్దమ్మలు ఏమన్నా ఒక శ్వేతపత్రం విడుదల చేశారా? మేము ఈ డబ్బు ఈ డబ్బు తెచ్చాం, ఈ డబ్బు ఇంత ఖర్చు పెట్టాం, ఈ జీతభత్యాలకు ఇంత పోయినాయి, సంక్షేమ కార్యక్రమాలకు ఇంత పోయినాయి, మరి దీని రాజధానికి ఇంత పెట్టాం, పోలవరానికి ఇంత పెట్టాం ఎప్పుడైనా ఒకసారి చెప్పాడా?
అవును.
మరి ఢిల్లీని ముప్పై రెండు సార్లు పోయాడు. ఢిల్లీ నుంచి బయటికి రాగానే ఏమన్నా చెప్పాడు నేను ప్రధానమంత్రిని ఇది అడిగాను, రాష్ట్రపతిని ఇది అడిగానని? ఏమి లేదండి. వీళ్ళంతా దద్దమ్మలు, పనికిమాలిన ఎదవలు. మళ్ళీ వస్తాం, మళ్ళీ మేమేనంటే బెదిరియటానికి ఈ రాష్ట్రానికి నాశనానికి పుట్టాడు వాడు జగన్మోహన్ రెడ్డి. వాడికి తాబేదారులు అయ్యారు గుడివాడ అమర్నాథ్ ఒకడు, మరి వీడు అంబటి రాంబాబు గారు ఒకడు, ఈ పేరు నానిగాడు ఒకడు, కొడాలి నానిగాడు ఒకడు, వీళ్ళందరూ వాడికి తాబేదారులు, వాడి సంఖ నాగుతున్నారు. వీళ్ళంతా దోసుకొని దాచుకొని తినడానికి ఈ వంశీగాడు మాత్రం దోసుకున్నాడు వందల కోట్లు, వేల కోట్లు. అందుకని దానికి అలవాటు పడి ఇవాళ కూడా మనం చేసినట్టే చేస్తున్నా గవర్నమెంట్ అనుకుంటున్నారు. కానీ అది నూటికి నూరు పాలు తప్పుడు మాట.